Welcome to K five T V. K five T V news print media మరియు ఎలక్ట్రానిక్ మీడియా యాజమాన్యం తరపున దేశ ప్రజలందరికీ సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా జాతీయ మహిళా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. భారతదేశ తొలి మహిళా ఉపాధ్యాయుని సావిత్రిబాయి పూలే గౌరవార్థం జాతీయ మహిళా ఉపాధ్యాయ దినోత్సవం జనవరి నెల మూడవ తేదీన నిర్వహిస్తారు. సావిత్రిబాయి పూలే పద్దెనిమిది వందల ముప్పై ఒకటి జనవరి మూడవ తేదీన జన్మించారు. సావిత్రిబాయి భారతీయ సంఘ సంస్కర్త, ఉపాధ్యాయుని, రచయిత్రి. సావిత్రిబాయి పూలే నిమ్న వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన జ్యోతిరావు పూలే భార్య. కులమత భేదాలకు అతీతంగా సమాజాన్ని ప్రేమించిన ప్రేమ స్వరూపిణి. ఆధునిక విద్య ద్వారానే స్త్రీ విముక్తి సాధ్యపడుతుందని నమ్మిన ఆమె తన భర్తతో కలిసి పద్దెనిమిది వందల నలభై ఎనిమిది జనవరి ఒకటిన పూణేలో మొట్టమొదటిగా బాలికల పాఠశాలను ప్రారంభించింది. కుల వ్యవస్థకు, పితృస్వామ్యానికి వ్యతిరేకంగా శూద్రుల, అస్పృశ్యుల, మహిళల సకల హక్కుల కోసం పోరాటం చేయటం తమ సామాజిక బాధ్యతగా ఆ దంపతులు విశ్వసించారు. నూతన వ్యవస్థ కోసం ప్రాణాన్ని సైతం పణంగా పెట్టి సమిష్టిగా పోరాటం చేసింది. సమాజంలోని కులతత్వం, పురుషాధిక్యత ధోరణులు కలిగిన చాలామంది పండిత మేధావులందరికీ కూడా ఈమె కేవలం జ్యోతిరావు పూలే భార్యగా మాత్రమే తెలుసు. కానీ ఆమె ఆధునిక భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు. పీడిత ప్రజలు, ముఖ్యంగా స్త్రీల విద్యాభివృద్ధికి కృషి చేసిన తొలితరం మహిళా ఉద్యమకారిణి.
ఆమె మహారాష్ట్ర సతారా జిల్లాలో నయాగావ్ అనే గ్రామంలో పద్దెనిమిది వందల ముప్పై ఒకటి జనవరి మూడున ఒక రైతు కుటుంబంలో జన్మించింది. ఈమె తన తొమ్మిదవ ఏట పన్నెండు ఏండ్లు జ్యోతిరావు పూలేను పద్దెనిమిది వందల నలభైలో వివాహమాడింది. నిరక్షరాస్యులుగా ఉన్న ఆమెకు భర్త జ్యోతిరావు పూలే మొదటి గురువు. జ్యోతిరావు పూలే ప్రోత్సాహంతోనే ఇంట్లోనే అక్షరాభ్యాసం చేసి విద్యావంతురాలయ్యింది. అహ్మద్నగర్లో ఉపాధ్యాయ శిక్షణ పొంది పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో భర్త జ్యోతిరావుతో కలిసి బడుగు బలహీన వర్గాల బాలికల కోసం పూణేలో మొదటి పాఠశాలను ప్రారంభించింది. ఈ పాఠశాల నడపటం ఉన్నత అగ్రవర్ణాలకు నచ్చలేదు. దీంతో ఆమెపై వేధింపులకు, భౌతిక దాడులకు పూనుకున్నారు. పాఠశాలలకు నడిచే దారిలో ఆమెపై బురద చల్లడం, రాళ్లు విసరడం, అసభ్య పదజాలాన్ని వాడటం వంటివి చేశారు. ఎవరైనా అడిగినప్పుడు ధైర్యంగా నా విధిని నేను నిర్వర్తిస్తున్నాను అని చెప్పేది. ఒక వ్యక్తి తన ఇంటిని బడికి కేటాయించాడు. కొంతమంది పుస్తకాలు సేకరించడం, మరికొంతమంది ప్రముఖులు పాఠశాల నిర్వహణకు సహకరించడం వంటివి చేసేవారు. పద్దెనిమిది వందల యాభై ఒకటిలో మరలా పాఠశాల ప్రారంభించారు. బాలికల చదువు కోసం, విద్యాభివృద్ధి కోసం సహకరించాలని ఆమె విజ్ఞప్తి చేసింది. ఉపాధ్యాయురాలుగా ఆమె కొనసాగిస్తూ అట్టడుగు వర్గాలు, మహిళల చదువుకు సంపద వంటి సమస్త హక్కులు నిరాకరించబడిన దేశంలో ఆనాటి సమాజపు కట్టుబాట్లను, బ్రాహ్మణవాద సాంప్రదాయాలను, ఆధిపత్య వర్గాలను ధిక్కరించి భారతదేశపు మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా పాఠశాలలు ప్రారంభించి పద్దెనిమిది వందల నలభై ఎనిమిది మే పన్నెండున దేశంలో బహుజనులకు మొట్టమొదటి పాఠశాల ప్రారంభించారు. సమాజంలో ఎన్ని అవమానాలు ఎదురైనా మడమ తప్పని ధీశాలి ఆమె. కేవలం నాలుగు సంవత్సరాలలోనే గ్రామీణ ప్రాంతాల్లో ఇరవై పాఠశాలను ప్రారంభించి ఉచిత విద్యనందించారు. పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలోనే దేశంలో విద్యా ఉద్యమం ప్రారంభించిన మొదటి మహిళా ఉపాధ్యాయురాలు ఈమె. దళిత స్త్రీల విద్యా వ్యాప్తికి కృషి ప్రారంభించే నాటికి ఈమె వయసు పద్దెనిమిది సంవత్సరాలు మాత్రమే.
వారి జీవితంలో మొత్తం యాభై రెండు పాఠశాలలు ప్రారంభించారు. అయితే ఈ క్రమంలో ఆమె ఆధిపత్య కులాల వారి నుంచి అనేక దాడులను, అవమానాలను ఎదుర్కొంది. ఈ నేపథ్యంలోనే పద్దెనిమిది వందల నలభై తొమ్మిదిలో పూలే సావిత్రి దంపతులను గృహ బహిష్కారానికి గురిచేశారు. సామాజిక విప్లవకారిణిగా ఈమె మానవ హక్కుల గురించి, ఇతర సామాజిక సమస్యల గురించి స్త్రీలను చైతన్యపరచడానికి పద్దెనిమిది వందల యాభై రెండులో మహిళా సేవా మండల్ అనే మహిళా సంఘాన్ని కూడా స్థాపించారు. లింగ సమస్యలకు తోడుగా కుల పితృస్వామ్య వ్యవస్థల అణచివేతకు వ్యతిరేకంగా స్త్రీల సాధికారత కోసం ఈ సంస్థ కృషి చేసింది. మహిళా హక్కులే మానవ హక్కులని తొలిసారిగా నినదించింది సావిత్రిబాయి పూలే. అసత్యాలతో అగ్రవర్ణ దురహంకారపు నిచ్చెన మెట్ల కుల వ్యవస్థగా నిర్మితమైన సమాజంలో సత్యాన్ని శోధించడానికి పద్దెనిమిది వందల డెబ్బై మూడులో తన భర్త మహాత్మా జ్యోతిరావు పూలేతో కలిసి సత్యశోధక్ సమాజ్ను ప్రారంభించి బాల్య వివాహాలకు, మూఢనమ్మకాలకు, సతీ సగమనానికి వ్యతిరేకంగా వితంతువు పునర్వివాహాల కొరకు అసమాన బ్రాహ్మణ వ్యవస్థకు వ్యతిరేకంగా బలమైన ఉద్యమం నడిపారు. బాల్యంలోనే వైధవ్యాన్ని అనుభవించే ఎంతోమంది ఆడపిల్లలకు అన్నం పెట్టి ఆశ్రయం కల్పించారు. గర్భవతులైన వారికి పురుళ్ళు పోసి వారి కళ్ళల్లో వెలుగు చూశారు. అలా పురుడు పోసుకొని తన వద్దే వదిలేసిపోయిన ఓ బిడ్డకు అక్కున చేర్చుకున్నారు. యశ్వంత్గా నామకరణం చేసి తమ ఆశయాలకు, ఆకాంక్షలకు అనుగుణంగా పెంచి పెద్ద చేశారు. వితంతువులకు శిరోమండనం చేయడాన్ని తీవ్రంగా ఖండించింది. క్షురకులను చైతన్యపరిచి వితంతువులకు శిరోమండనం చేయబోమంటూ క్షురకుల చేత పద్దెనిమిది వందల అరవైలో సమ్మె చేయించారు. సావిత్రిబాయి పద్దెనిమిది వందల డెబ్బై మూడు సెప్టెంబర్ ఇరవై నాలుగున సత్యశోధక్ సమాజ్ అనే సామాజిక ఆధ్యాత్మిక సంస్థను ప్రారంభించి సత్యశోధన కోసం ఉద్యమాన్ని నడిపారు పూలే. ఈ సత్యశోధక్ సమాజ్ మహిళా విభాగం సావిత్రిబాయి నేతృత్వంలో నడిచేది. వివాహాలు వంటి శుభకార్యాలను పురోహితులు లేకుండా నిర్వహించే విధానాన్ని ఈ సంస్థ ప్రారంభించింది.
పద్దెనిమిది వందల డెబ్బై మూడు డిసెంబర్ ఇరవై ఐదున భార్యను కోల్పోయిన ఒక యువకునికి తన స్నేహితురాలి కుమార్తెతో సత్యశోధక్ సమాజ్ ఆధ్వర్యాన సావిత్రిబాయి వివాహం జరిపించారు. పద్దెనిమిది వందల అరవై ఎనిమిది నుంచి సావిత్రిబాయి అంటరానితనానికి వ్యతిరేకంగా పోరాడారు. పద్దెనిమిది వందల డెబ్బైలో ఒకసారి, పద్దెనిమిది వందల తొంభై ఆరులో మరోసారి దేశంలో తీవ్ర దుర్భిక్షం ఏర్పడినప్పుడు పూలే దంపతులు చేసిన కృషి అనన్య సామాన్యం. కరువు వాత పడిన కుటుంబాలలోని అనాథ బాలలను దాదాపు రెండు వేల మందిని అక్కున చేర్చుకున్నారు. తమ పాఠశాలల్లో విద్యార్థులకు మధ్యాహ్న భోజనం ప్రారంభించారు. సావిత్రిబాయి సంఘ సంస్కర్తగానే కాదు, రచయిత్రి కూడా వేగుచుక్కగా నిలిచారు. పద్దెనిమిది వందల యాభై నాలుగులో ఈమె తన కవితా సంపుటి కావ్యపూలేను ప్రచురించింది. మరో కవితా సంపుటి పావన కాశీ బోధక్ రత్నాకర్ను పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో ప్రచురించింది. ఆమె ఉపన్యాసాల్లో కొన్ని పద్దెనిమిది వందల తొంభై రెండులో పుస్తక రూపంలో వచ్చాయి. భర్త మరణం. జ్యోతిరావు పూలే పద్దెనిమిది వందల తొంభై నవంబర్ ఇరవై ఎనిమిదిన మరణించడంతో సావిత్రిబాయి అంతులేని దుఃఖసాగరంలో మునిగింది. ఈ దుఃఖంలో నుంచే మరో ఆదర్శానికి శ్రీకారం చుట్టారు. తన భర్త పూలే చితికి తానే స్వయంగా నిప్పు పెట్టి కొత్త సాంప్రదాయానికి తెరలేపారు. భారతదేశ చరిత్రలో భర్త చితికి భార్య నిప్పు పెట్టిన తొలి సంఘటన ఇది. పూలే మరణాంతరం సత్యశోధక్ సమాజ్ బాధ్యతని స్వీకరించి నడిపించింది. పద్దెనిమిది వందల తొంభై ఏడులో ప్లేగు వ్యాధి పూణే నగరాన్ని వణికించింది. నగరమంతా ఎడారిగా మారింది. జనమంతా దగ్గరలోని అడవుల్లోకి పారిపోయారు. అయినా సావిత్రిబాయి పూలే కొడుకు యశ్వంతుతో కలిసి వ్యాధిగ్రస్తులకు సేవ చేశారు. సావిత్రిబాయి పూలే మరణం. పద్దెనిమిది వందల తొంభై ఆరు తొంభై ఏడులో సంభవించిన తీవ్ర కరువు, ప్లేగు వ్యాధి మహారాష్ట్ర జనజీవనాన్ని అతలాకుతలం చేశాయి. ఈ పరిస్థితుల్లో కరువు ప్రాంతంలోని దళితులు పేదల కోసం జోలెపట్టి విరాళాలు సేకరించి అందించారు. ప్లేగు వ్యాధి సోకిన పేదలకు దగ్గరుండి సేవలందించారు. పద్దెనిమిది వందల తొంభైవ దశకంలో ప్లేగు వ్యాధి బారిన పడిన పిల్లల కోసం వైద్య శిబిరాలు నిర్వహించింది. దుర్భరమైన కరువు పరిస్థితుల్లో కూడా రోజుకు రెండు వేల మంది పిల్లలకు భోజనాలు పెట్టించింది.
ప్లేగు వ్యాధి సోకిన మాంగ్ లాంటి దళిత కులానికి చెందిన దళిత చిన్నపిల్లలని తన చంకన వేసుకుని చికిత్స చేసి కాపాడింది. చివరకు ఆ ప్లేగు వ్యాధి ఆమెకు సోకి మార్చి పదిన పద్దెనిమిది వందల తొంభై ఏడులో మరణించింది. ఆమె దత్తపుత్రుడు యశ్వంత్ అంత్యక్రియలు జరిపించాడు. సావిత్రిబాయి జయంతిని భారతదేశ మహిళా ఉపాధ్యాయుల దినోత్సవంగా జరుపుకుంటారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో భారత ప్రభుత్వం సావిత్రిబాయి జ్ఞాపకార్థం తపాలా బిళ్ళను విడుదల చేసింది. పూణేలో విశ్వవిద్యాలయానికి సావిత్రిబాయి పేరు పెట్టారు. జై హింద్.